హోమ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలోని స్థానిక టీటీడీ కళ్యాణ మండపంలోని యోగా చేస్తున్నటువంటి వారికి మట్టి గణపతులను ఉచితంగా పంపిణీ చేయడం జరిగిందని సంస్థ వ్యవస్థాపకులు ధనపురి సాగర్ తెలియజేశారు. ఈ సందర్భంగా సాగర్ మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసినటువంటి విగ్రహాలను నెలకొల్పి దాన్ని నిమజ్జనం చేసినప్పుడు కలిగేటటువంటి అనర్థాలను దృష్టిలో పెట్టుకుని మనమందరం కూడా మట్టి గణపతిని పూజించాలని తెలిపారు. అలాగే రేపు వినాయక చవితి పండుగను పురస్కరించుకుని మా సంస్థ పక్షాన 200 మట్టి గణపతులను పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలోని సంస్థ అధ్యక్షులు ధనపురి సాగర్, కోశాధికారి తిరుపతి, సభ్యులు మనోజ్ కుమార్, ఇతరులు తదితరులు పాల్గొన్నారు.
మా హమ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక టీటీడీ కళ్యాణ మండపంలో యోగా చేస్తున్నటువంటి యోగా వ్యక్తులందరికీ కూడా మా సంస్థ పక్షాన మట్టి గణపతులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసినటువంటి విగ్రహాలను కాకుండా మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాలని మనం అందరం పూజించాలని, ఆ విధంగా మనం ప్రకృతి పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా ప్రతి ఒక్క భక్తుడికి నా సంస్థ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాను. మనం అందరం మట్టి గణపతిని వాడదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం.